మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టు దగ్గర మనమున్నాం. ఇప్పుడు డ్యాంకున్నటువంటి గేట్లలో 4 గేట్లు ఆపరేట్ చేసి సుమారు 3,500 క్యూసెక్కుల నీటిని వేదవతి హగరి నదికి విడుదల చేశారు. గత 3-4 రోజులుగా రిజర్వాయర్లోకి ఇన్ఫ్లో భారీగా పెరిగింది. వాణి విలాస్ ప్రాజెక్టు అక్కడ నిండి అక్కడి నుంచి నీరు సుమారు మనకు 6,000 క్యూసెక్కులు వస్తున్నప్పటికీ మన రిజర్వాయర్లోకి వచ్చి చేరుతున్నది మాత్రం కేవలం 3,900 ఆ మధ్య చేరుతోంది. అయితే ఇక్కడ నుంచి ఎప్పటికప్పుడు ఆ వచ్చే ఇన్ఫ్లోని బట్టి గేట్లు ఆపరేట్ చేస్తూ ఇక్కడ అధికారులు నదికి నీరు విడుదల చేస్తున్నారు. అదే సందర్భంలో గత 2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక ప్రమాద సంఘటన దృష్టిలో పెట్టుకొని ఇక్కడ భారీ పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. పర్యాటకులు కానీ ఇక్కడ సందర్శకులు కానీ వచ్చి చూసే సందర్భాల్లో ప్రమాదాలకు గురి కాకుండా ఉండేందుకోసం ఇక్కడ పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేసి గస్తీ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ నీరు ఇప్పుడే కనేకల్లుకు చేరుకుందని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి మనకు తాజా సమాచారం తెలుస్తోంది. నిన్న రాత్రి నుంచి నీరు భారీగా ఫ్లో అయ్యి భూపసముద్రం, కెంచానపల్లి, గంగలాపురం అలాగే కనేకల్లు వరకు చేరుకుంది. ఈ రోజు రాత్రికి అది బొమ్మనహాల్ మండలం అటువైపుగా నీరు వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకనే నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీస్ అధికారులు, ఇటు రెవెన్యూ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు వెల్లడిస్తున్నారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.